Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు, కంపెనీలు వస్తున్నాయి. దాదాపు 4,17,000 పైచిలకు ఉద్యోగాలు ఈ 15-16 నెలల్లో కల్పించడం జరిగింది. అన్ని రంగాలలో కలిపి, ఇంక్లూడింగ్ డిఎస్సితో అన్ని రంగాల్లో, ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో తీసుకొచ్చినటువంటి కంపెనీలు వీటిలో మరి అంత 4 లక్షల ఉద్యోగాలు కల్పిస్తే దాంట్లో 5,500 ఏవో వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఉన్నాయట. ఏ రకంగా అనేది ప్రభుత్వం డీటెయిల్స్ పూర్తి స్థాయిలో ఒకసారి రిలీజ్ చేస్తే కన్ఫ్యూజన్ అనేది చాలామందికి పోతుంది. అయితే ఎందుకు ఇప్పుడు మళ్ళీ దీని మీద అంటే, రాష్ట్రానికి కంపెనీలు రావడం అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇష్టం లేదండి. స్ట్రైట్ అవే వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాట్లాడితే గూగుల్ మీద లేదంటే టీసీఎస్ మీద, ఇన్ఫోసిస్ మీద, వీటిలాంటి మీద 99 పైసలకే మీరు ఇచ్చేస్తున్నారు, లేదంటే రూపాయికి ఇచ్చేస్తున్నారు, ఇంకోటి ఇచ్చేస్తున్నారు అంటూ ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలుతూ తప్పుడు ప్రచారాన్ని మాత్రం బాగా బయటికి తీసుకెళ్తున్నారు. సింగపూర్ కన్సార్షియం వాళ్ళు అమరావతి కోర్ క్యాపిటల్ డెవలప్మెంట్కి సంబంధించి దయచేసి మమ్మల్ని బలవంత పెట్టద్దు, మేము ఎంత ఇబ్బందులు పాలయ్యామో మాకు తెలుసు, మేము మా రెప్యుటేషన్ని పోగొట్టుకోలేము, మళ్ళీ అనవసరంగా దాని జోలికి వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా మా మీద ఉన్నటువంటి పేరుని మేము పోగొట్టుకోలేము, కావాలంటే అమరావతి డెవలప్మెంట్కి సంబంధించి మీకు ఇతోధికంగా మేము చేయాల్సినటువంటి హెల్ప్ మేము చేస్తాము అని చెప్పి గతంలో సింగపూర్ పర్యటనకు వెళ్ళినప్పుడు, లేదు వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలకు కూడా చాలామందికి స్పష్టంగా చెప్పారు. ఎంత వాళ్ళని రిక్వెస్ట్ చేసినప్పటికీ కూడా ఇంకా ఇప్పటికీ చాలామంది కొంతమంది సన్నాసులు కామెంట్స్ పెడుతూ ఉంటారు, వ్యాఖ్యలు చేస్తూనే ఉంటారు అనుకోండి. దాని మీద అది పక్కన పెట్టేస్తాను, వేరే విషయం, ఎందుకంటే టాపిక్ ఇదైనప్పుడు దాంట్లోకి వస్తారు కాబట్టి. సో కన్సార్షియంకి సంబంధించి ఆ రోజు అంత పెంట అయింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీలో పనిచేసేటువంటి ఎవడో మురళీకృష్ణ అనేటువంటి ఒక వ్యక్తి మెయిల్స్ పెట్టాడు అని, అసలు మీరు రావద్దు ఇక్కడికి, ఎలాగో ఇక్కడ ప్రభుత్వం కూలిపోతుంది అనిశ్చితోటి, అవినీతి ఎక్కువైపోయింది, వచ్చేది మేమే, మళ్ళీ ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు మీరు ఆలోచించండి అని చెప్పని ఇలా రకరకాలుగా చెప్పుకొచ్చారు. అలాగే హైదరాబాద్లో ఒక న్యూస్ ఏజెన్సీ వాళ్ళు నిర్వహించినటువంటి సమ్మిట్ ఏదైతే ఉందో దాంట్లో సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాజధాని మీద వీటి మీద కంపెనీల మీద చేసినటువంటి వ్యాఖ్యలు మనం గతంలో చూడడం జరిగింది. సో ఇప్పుడు సరికొత్తగా ఏమవుతుందంటే, విశాఖపట్నంలో గూగుల్ కోసం 200 ఎకరాలు వాళ్ళు సేకరిస్తుంటే ప్రభుత్వం దానికి కూడా అడ్డం పడుతున్నారు వైసీపీ బినామీలుగా ఉన్నటువంటి వాళ్ళు. కొంతమంది బ్యూరోక్రాట్స్ కూడా గతంలో చక్రం బాగా తిప్పి అక్కడ బినామీల పేర్లతోటి చక్కటి ల్యాండ్స్ అన్నీ కూడా తుర్లపాడు దగ్గర గ్యాదర్ చేసుకున్నారు. ఈ భూములు మీకు ఎలాగో ఉండవు ఇంకా అని చెప్పి తక్కువకే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్లు ఇవన్నీ చేయించుకోవడం. సో ఇవన్నీ చేసి ఇప్పుడు గూగుల్కి సంబంధించి ఈ తుర్లపాడు ఏదైతే ఉందో ఏరియా, అక్కడ 200 ఎకరాలు డేటా సెంటర్ కోసం సేకరించాలని చూస్తూ ఉంటే కోర్టులో కేసు వేశారు. ఏంటంటే, ఇగో ఇక్కడ మా భూములు ఉన్నాయి, ఈ రకంగా వీళ్ళు చేస్తున్నారు, చేసేటువంటి దాంట్లో ఇలా ఉంది అని చెప్పి. పెద్ద జోక్ ఏంటంటే, ఒక చనిపోయినటువంటి వ్యక్తి పేరు మీద పిటిషన్ వేశారు. ఒక 10 మంది పేర్లు పెడితే అందులో ఒక వ్యక్తి చనిపోయాడు, అప్పుడు బయటపడింది. చచ్చిపోయిన వాళ్ళ పేర్ల మీద కూడా ఇక్కడ పిటిషన్లు వేశారు అంటే ఇంకేమనుకోవాలి? ఐఏఎస్ జవహర్ రెడ్డి గారి పేరు చాలా గట్టిగా వినిపిస్తోంది, విజయసాయి రెడ్డి పేరు కూడా బాగానే వినిపిస్తోంది. అలాగే ఎవరైతే మనకి ఎంవీపీ ఉన్నారో అక్కడ మాజీ ఎంపీ, ఆయన పేరు కూడా బాగానే వినిపిస్తోంది. అలాగే కొంతమంది తెలుగుదేశం పార్టీ నేతలు, మిగతా వాళ్ళు కూడా గతంలో వ్యాపారాలు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అయితే వీళ్ళేంటి అక్కడ ల్యాండ్లు కొన్నారు అన్నటువంటి పేరు ఉంది తప్ప ఆ బినామీలతో కొన్నారా ఇంకోటి అని లేదు. బట్ తుర్లపాడు దగ్గరకు వచ్చేసరికి పర్టికులర్గా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బ్యూరోక్రాట్లు కొంతమంది, అలాగే వైసీపీ బినామీలు ఎవరైతే ఉన్నారో నేతలకి, వాళ్ళు మాత్రం అక్కడ కొనుగోలు చేసి ఇప్పుడు అవి పోతున్నాయి అన్న దాంట్లో ఈ రకమైనటువంటి కార్యాచరణకు దిగారు, అడ్డుపడుతున్నారు స్పష్టంగా అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో అక్కడ రైతులు ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్యాకేజీకి వాళ్ళు ఒప్పుకున్నారు చాలా సంతోషంగా. ఎస్, ఇక్కడ ఉన్నటువంటి దానికి ప్రభుత్వం మాకు 100% ఇస్తోంది, ఇందులో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఎక్కడెక్కడ తీసుకున్నారు ఏంటి అనేది మనం చూసినట్టయితే భీమిలి నియోజకవర్గం తర్లువాడలో గూగుల్ డేటా సెంటర్కి 200 ఎకరాలు ప్రభుత్వం మార్కెట్ ధర ప్రకారమే 17 లక్షల రూపాయలు ఉంటే ముందు రైతుల విజ్ఞప్తి మేరకు, సార్ 17 లక్షల మార్కెట్ అంటే మీరు గతంలో ఉన్నటువంటి తీసుకెళ్తున్నారు, ప్రజెంట్ ఉన్నటువంటి పారామీటర్స్ కూడా చెక్ చేయండి, ఈ రోజు మీరు పెంచినటువంటి మున్సిపల్ ట్యాక్సెస్ కానీ వీటి ద్వారా ఎలా ఉంది, ఆస్తి విలువ పెరిగిన తర్వాత ఎలా ఉందో చూసి దాన్ని బట్టి ఫీ అందరికీ ఆమోదయోగ్యంగా ఇవ్వండి అని చెప్పి యునానిమస్గానే వాళ్ళు ఇస్తామని వాళ్ళు అడిగారు. అడిగితే ప్రభుత్వం దాన్ని చూసి ఇంకొక 2,55,000 రూపాయలు పెంచి, అంటే మొత్తం ఓవరాల్గా 19,55,000 రూపాయలు పర్ ఎకరా, ఇది భూసేకరణ చట్టం ప్రకారం 2.5 రెట్లు పరిహారంగా ఇవ్వబోతున్నారు. సో దీంతో ఇబ్బందులు అనేవి లేవు, వాళ్ళు హ్యాపీ, రైతులు ఇచ్చేటువంటి వాళ్ళు హ్యాపీ. అయితే ఇక్కడ కొంతమంది గతంలో కీలక పోస్టులు అని చెప్పారు కానీ పేర్లు పెట్టకుండా ఆ పేర్లు ఏంటనేది జనబాహుళ్యంలో ఉన్నటువంటివి చెప్తున్నామండి. It is not derogatory comments or వాళ్ళు ఇందులో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ చేతుల మీదుగా ఇది చేశారు అనడానికి లేదు, ఇందాక చెప్పినటువంటి పేర్లన్నీ కూడా. బట్ వాళ్ళ చుట్టే తిరిగాయి. ఎందుకంటే ఇక్కడ విజయసాయి రెడ్డి పేరు కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఈవెన్ దో ఆయన విజిల్ బ్లోయర్ కింద మారారు, బయటకు వచ్చేసారు, రాజకీయాల నుంచి వ్యవసాయం చేసుకుంటా అన్నారు అన్న పాయింట్ ఉన్నప్పటికీ గతంలో వారి కుమార్తెను పెట్టి అక్కడ విశాఖపట్నంలో ఆ వాల్ ఎట్లా కట్టారు ఏంటి అనేది మనం చూసాం. ఎస్ఆర్జెడ్ జోన్ దగ్గరికి ఏ విధంగా వాళ్ళు చేశారు అనేది చూసిన కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్లతో వాటిని కూలగొట్టడాలు అయ్యాయి. గతంలో వీళ్ళు ఆక్యుపై చేసినటువంటివి కూడా చాలా ఉన్నాయి, గత చరిత్ర అదంతా కూడా అక్కడ. సో వాటి నుంచి లెక్కలు ఇవన్నీ బయటికి తీయడానికి ప్రస్తుతం ప్రభుత్వం పనిచేస్తుంటే ఇక్కడ వీళ్ళు వెళ్ళి దాదాపు 300 ఎకరాల్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఒక మాజీ మంత్రి, అలాగే మిగతా వాళ్ళు, ఇవన్నీ కూడా ఏంటి భూములు మళ్ళీ డీ పట్టాలు వందల ఎకరాల్లో కొన్ని చేశారు. ఎస్సీలకు సంబంధించినటువంటి డీ పట్టాలు ఒప్పందాలు చేసుకున్నారు వాళ్ళతో అగ్రిమెంట్లు, రిజిస్ట్రేషన్స్ అయ్యాయా లేదా ఇదంతా పక్కన పెడితే దాదాపు ఒక్కొక్కడికి ఎకరాకి 7 లక్షలు ఇస్తామని అడ్వాన్స్గా 3.5 లక్షలు ఇవ్వడం అయింది. ఆ సొమ్ములు కూడా ఒకే బ్యాంకు ఖాతా నుంచి ఖాతాలకు జమ అయ్యాయి అనేటువంటిది సమాచారం. మరి ఎవరిది ఏంటనేది ప్రభుత్వం ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ దాని మీద స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఇదంతా ఈ రైతుల పేరుతో కోర్టులో కేసు వేశారు. చనిపోయిన రైతు పేరు కూడా దాంట్లో ఉండేసరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేషీకే స్ట్రైట్ అవే ఈ ఇష్యూ అంతా వెళ్ళింది. అయ్యా మరిగో ఇలా ఉంది, చనిపోయిన రైతు పేరు కూడా దీంట్లో ఉంది, మరి ఏం చెయ్యాలి అనేటువంటిది స్పష్టం చేస్తే దానికి విశాఖ పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. మొత్తం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి రిజిస్ట్రేషన్స్ ఏంటి అనేది, ముఖ్యంగా ఎక్కడైతే మనం ఎక్వైర్ చేస్తున్నామో ఆ ల్యాండ్ సర్వే నెంబర్లు ఏంటి, ఆ సర్వే నెంబర్లలో గత దశాబ్ద కాలంలో ఆ భూములు ఎవరి పేరు మీద ఉన్నాయి, ఎవరి చేతులు మారాయి, వాళ్ళు ఎవరితో అగ్రిమెంట్ చేయించుకున్నారో పర్సనలైజ్డ్ డేటా అంతా కూడా కలెక్ట్ చేయండి. మొత్తం వాళ్ళ పేర్లు, మాజీ ఐఏఎస్ అధికారులున్నా, ఐఏఎస్ అధికారులే దీంట్లో ఉన్నా, మాజీ మంత్రులున్నా, ఎంపీలు ఉన్నా, మొత్తం అందరూ కూడా అన్ని డీటెయిల్స్ అన్ని బయట పెట్టి తీరాల్సిందే, దీంట్లో ఎటువంటి అభ్యంతరం లేదు. అలాగే సదరు బ్యాంక్ అకౌంట్స్ ఎవరివి, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు, అలాగే చనిపోయినటువంటి రైతు పేరు మీద ఉందన్నారు కదా, ఆ రైతు ఎవరు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరన్నా ఉన్నారా, వాళ్ళని వీళ్ళు అప్రోచ్ అయ్యి వాళ్ళ ప్రోద్బలంతో ఏమన్నా వీళ్ళతో చేయించారా, ఈ డీటెయిల్స్ అన్ని కూడా పెట్టండి అనేది చాలా స్పష్టంగా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో రేపో మాపో దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ అంతా బయటపడి స్పష్టంగా బయటకు వస్తారు. సో ఇక్కడ కొత్తగా చెప్పుకోవాల్సినటువంటిది ఏంటో ఏం లేదు. గూగుల్ డేటా సెంటర్ వస్తుంది అనేసరికి దానికి ఇక ఇదే సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, అంటే ఇండియాకి తద్వారా ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి కంపెనీలు రావద్దు, వాళ్ళ స్వార్థం కోసం చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అబ్సల్యూట్లీ వాళ్ళ స్వార్థం మాత్రమే. వాళ్ళకేదో అన్యాయం జరిగింది, గత ప్రభుత్వంలో జరిగిందాన్ని వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్ననాడు తెలుగుదేశం పార్టీ పట్టించుకోలేదు అని, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టించుకోలేకుండా చేస్తున్నారు అంటూ వాళ్ళ ఈగోలు సాటిస్ఫాక్ట్ చేసుకోవడానికి ఇంకోటి మాట్లాడుతూ రాష్ట్రపు పరువుని తీస్తున్నారు కొంతమంది వెరీ హై ఎడ్యుకేటెడ్ పీపుల్. పేర్లు తీయక్కర్లే ఇక్కడ. సో ఇలాగ ప్రతి దానికి సోషల్ మీడియాలోకి వెళ్ళి గూగుల్ని ట్యాగ్ చేసి, లేదంటే అప్పట్లో కాగ్నిజెంట్ వాళ్ళని ట్యాగ్ చేసి, ఇంకొకళ్ళని ట్యాగ్ చేసి మీరు రావద్దు, మీరు ఇక్కడ ఇలా అయిపోతుంది, ఇదంతా ఇదే నడుస్తుందంటూ రాష్ట్ర పరువుని తీస్తున్నారు తప్పితే వాళ్ళు ఎవరి భవిష్యత్తును డ్యామేజ్ చేస్తున్నారో తెలియట్లేదు. గూగుల్ డేటా సెంటర్కి ఈఏఎస్ శర్మ గారిని, మాజీ ఐఏఎస్ అధికారి, ఆయన చెప్తున్నారు ఏంటంటే వచ్చేదంతా కూడా ఏఐ యుగం కాబట్టి మనుషులకు ఉద్యోగాలు కూడా ఉండవు. ఇప్పుడు ఈ డేటా సెంటర్లు ఇవన్నీ పెడుతున్నప్పుడు మనుషుల ఉపయోగం ఏముంటుంది, పైగా విశాఖపట్నం వాళ్ళకి తాగడానికి నీళ్లు కూడా దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది అంటూ ఇప్పటి నుంచే మొదలుపెట్టారు. వాళ్ళకి తాగడానికి కూడా నీళ్లు దొరకవు అని చెప్పి ఇప్పటి నుంచే మొదలుపెట్టారు దానికి సంబంధించినటువంటి కార్యాచరణ. మరి ఏమనాలి వీళ్ళని? గౌరవం ఉంది శర్మ గారి మీద. ఒక బ్యూరోక్రాట్ కింద, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కింద ఆయన పనిచేశారు అంటే ఎంత ఎబిలిటీ లేకపోతే ఆయన సెలెక్ట్ అయ్యి వచ్చి అంత పనిచేస్తారు. ఆ ఇమేజ్ని కూడా ఇప్పుడు ఏంటంటే కూర్చుని ఖాళీగా ఉన్నాం, రిటైర్ అయిపోయిన తర్వాత సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేస్తున్నాము అనేటువంటి పేరు మీద జరిగేటువంటి అభివృద్ధిని అడ్డుకోవడంలో వీళ్ళ పాత్ర ఏంటనేది తెలియనటువంటి పరిస్థితి. అందులోనూ విజ్ఞులు, వారి నియమనాలు కూడా నాకు అర్థం కావట్లేదు. వారి వయసు రీత్యా కావచ్చు, వారి పాండిత్యం రీత్యా కావచ్చు, మరి ఎందుకు ఇటువంటి వ్యాఖ్యానం చేస్తున్నారు? ఏ విధంగా విశాఖపట్నానికి తాగునీరు అనేది రాకుండా పోతుంది? ఒక పక్కన పోలవరం నిర్మించేది కేవలం కొన్ని జిల్లాల గురించి మాత్రం కాదు, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్కి నీటిని ఇవ్వాలి అని చెప్పి కృష్ణా గోదావరి నదుల అనుసంధానం జరగాలి, అలాగే మిగతా నదుల అనుసంధానం జరగాలి, ఉత్తరాంధ్ర వరకు కూడా గోదావరి నీళ్లు వెళ్ళాలి, పోలవరం నీళ్లు మనం అక్కడికి వాడుకోవాలి, ఇండస్ట్రీల అవసరాలకు కావచ్చు, లేదంటే తాగునీటి అవసరాలకి సాగునీటి అవసరాలకి వాడుకోవాలని చెప్పి ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్తుంటే కొత్తగా ఇప్పుడు సరే బనకచర్ల మీద మాట్లాడినటువంటి విషయం అనేది పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా పోలవరం సోమశిల అనుసంధానం అనేటువంటి తీసుకొచ్చి ఇంకా విస్తృత ప్రయోజనాలు సృష్టించాలని ఆలోచిస్తూ ఉంటే ఇటువంటి బ్యూరోక్రాట్స్ లేదంటే కొంతమంది సన్నాసులు ఇలా కంపెనీలకు అడ్డుపడడానికి లేదంటే ఇంకో ప్రచారం చేయడానికి ఏ విధంగా వీళ్ళు సాహసిస్తున్నారు, ఎందుకు వాళ్ళకి ఆ రకమైనటువంటి ఆలోచన ధోరణి అలవడుతోంది అనేది తెలియనటువంటి అంశం. మొన్న సింగపూరు, ఇప్పుడు గూగుల్, ఇంకేముంది, రేపు పొద్దున్న ప్రతి ఒక్కళ్ళకి చెప్తారు ఆంధ్రప్రదేశ్కి ఎవరు రాకండి, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోండి, ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేదు. బొత్స సత్యనారాయణ అన్నట్టు అమరావతిలో శ్మశానం తప్ప ఏం లేదు అన్నాడు చూసారా, అంతంత ఎత్తు టవర్లు చూసినా కూడా దూకుదా ఉంటే రాలేదు ఆయన, మిగతా వాళ్ళు కూడా ఎవరు రాలేదు. సో ఇప్పుడు కూడా ఏంటంటే మొత్తం అంతా ఇక్కడ తప్పే జరిగిపోతుంది, తప్పే జరిగిపోతుంది అంటూ తప్పుడు ప్రచారం చేయడానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు, especially YSRCP, I don't mind, వాళ్ళు నిజాలు బయటికి తీసి నిజాలు మాట్లాడినంతసేపు వాళ్ళని సమర్థిస్తాం, తప్పులేదు. కానీ ప్రతి దానికి అడ్డం పడుతూ రాష్ట్ర అభివృద్ధికి అడ్డం పడుతుంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళ వల్ల రాష్ట్రానికి అదిగా దేశానికి కూడా ఎటువంటి ఉపయోగం లేదు. ఇది వాళ్ళు మేము ఆంధ్రప్రదేశ్ పౌరులం, ఒక పార్టీ కాదు పౌరులం అని ఆలోచించినట్లయితే ఆ ఉన్నటువంటి సత్యం బోధపడుతుంది. లేదు మేము మా పార్టీ ఇంతే, మా పార్టీ లైన్ ఇంతే అనుకుంటే రాష్ట్ర భవిష్యత్తులో వాళ్ళ పాత్ర మొత్తం ముఖ్యమైపోతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.